శరీరైర్యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. వాయువు వాసనలను ఒక చోట నుండి మరి ఒక చోటకి తీసుకొని పోయినట్లుగా దేహాదులకు స్వామి అయిన జీవాత్మ ఒక శరీరమును త్యజించునప్పుడు మనస్సు ఇంద్రియములను గ్రహించి వాటితో కూడా మరొక శరీరమును పొందును, అనగా దానిలో ప్రవేశించును. మనము ఈ జన్మలో ఏ ఏ పనులు చేస్తూ ఉంటామో వాటి ఫలితాలు మనకు వచ్చే జన్మలో కనిపిస్తూ ఉంటాయి. మనకు తరువాత జన్మ ఎలా ఉండబోతోంది అని చెప్పడానికి మనము చేసే కర్మలే తెలియజేస్తాయి. గీతాపారాయణం, భగవన్నామ సంకీర్తన, గొప్ప తపస్సు చేయడం ద్వారా భగవంతుణ్ణి చేరుకునే మోక్షం కూడా పొందవచ్చు.